హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను చూస్తారు కదా మన మ్యాడ్ గార్డెనర్ మాధవి గారి ఫామ్లో మేము చేసిన అల్లరి హార్వెస్ట్ ఎంత సంతోషంగా ఉందంటే అసలు చెప్పలేనండి. అసలు ఈరోజు కూడా ఇంకా మిగతా వీడియో కూడా మీరు చక్కగా ఎంజాయ్ చేస్తారు. నిన్నంతా కూరగాయలు కదా మనం కోసుకున్నాము, ఈరోజు మంచి మంచి ఆకుకూరలండి. ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి అంతా కూడా హార్వెస్ట్ ఫామ్, మిగతా ఫామ్ అంతా ఈరోజు చూడండి. అసలు స్కిప్ చేయకుండా చూస్తేనే మీరు ఫుల్ ఎంజాయ్ చేయగలరు. నేనైతే మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేశాను. అది మీకు చూపించాలని ఒక చిన్న ప్రయత్నం. ఓకే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు నేను కోస్తున్నది మాత్రం మంచిగా చుక్క కూర అండి. అసలు ఎంత లేతగా ముట్టుకుంటే విరిగిపోయేలాగా ఉందనమాట. చాలా చాలా బాగుంది. ఫ్రెండ్స్, చుక్కకూర అయిపోయింది కదా, తోటకూర కోస్తున్నామండి. అసలు ఎంత చక్కగా వచ్చేస్తుందంటే ఇలా ముట్టుకుంటే లేతగా భలే ఉందండి. చాలా సరదా సరదాగా అనిపిస్తుంది ఇలా ముగ్గురం కలిపి ఇలా హార్వెస్ట్ చేయడం అది ఎంత బాగుందో.
ఇవి పర్ఫెక్ట్ సైజులో ఉన్నాయండి. చక్కగా కాడ పులుసు పెట్టుకున్నా నేను. ఈ సైజులో ఉంటే పాలు పోసి వండుతా.
అవునా?
దీనికి కూడా పాలు పోసా బీరకాయ ఆనపకాయ చేస్తారు.
బీరకాయ కూరలు వండుకుంటాం కదా, అలాగే కొంచెం ఉల్లిపాయలు వేగినాక ఇవి వేసినాక దించే ముందు పాలు పోస్తా.
ఓకే, ట్రై చేస్తాను అయితే ఈసారి.
పాలుస్తూ పాలిస్తూ పని చేస్తూ
చూసారా ఎంత వచ్చిందో? మీకు కోసం చాలా కొద్దిగా అయినా, కొద్ది ప్లేస్ అయినా కూడా ఇంకా చాలా ఉంది.
మొత్తం చాలా ఉంది అసలు.
అదే ఒళ్ళుండదంట.
ఇక్కడ
ఆ!
అన్నీ రైతు బజార్కి వెళ్ళొచ్చు.
ఒళ్ళంతా కొంచెమే కోసం అసలు.
అబ్బా, చాలా లేతగా ఫ్రెష్గా బాగుంది. అసలు కోస్తుంటేనే చాలా స్మెల్
గుమ్మ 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 వా
నేను వీడియోస్లో చెప్తానా, నేను అనుకుంటాను మనకు వస్తుంది వాళ్ళకి తెలియదు కదా అని.
అని, కానీ అసలు కోస్తుంటే నా ఫ్లేవర్ వచ్చేస్తుంది. అబ్బా, లేత లేత కొత్తిమీర అండి, సూపర్గా వస్తుంది స్మెల్ అయితే మాత్రం. కోస్తుంటేనే చాలా బాగుంది.
చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి.
అది ఇలా ఇలా గిల్లోటి తీస్తున్నాం కదండి అసలు.
ఆకు ఆకు కూడా పెద్ద ఆకు కాకుండా చిన్నగా భలే ఉంది. పొట్టి కొత్తిమీర.
ఇది ఇలా కట్ చేసామనుకో మళ్ళీ వారానికి చిగురులు వస్తాయి. సరిపోద్ది నాకు ఎండాకాలం వరకు, ఇంకా పెట్టుకోకర్లేదు.
ఇది కూడా పచ్చి పచ్చడి, కారపొడి. కానీ టమాటోస్ పచ్చడి చేస్తే అసలు ఇంకా అన్నం అంతా దీంతోనే తినాలనిపిస్తుంది.
హ్మ్.
ఈ కాస్త ప్లేస్కి ఎంత కొత్తిమీర వచ్చిందో, చాలా బుషీగా వచ్చింది.
ఇదిగోండి. ఇంతైనా కోసం అని అడగద్దు.
ఏది కోసినా బుట్టలు బుట్టలే.
అనిపించిందే లేదేమో నాకు తెలిసి. ఇగో వేస్టేజ్ ఎక్కువైంది, తర్వాత ఈ ఉడతలు అయితే ఈ వెరైటీ మన టెర్రస్ మీద కూడా ఉంది, రీసెంట్గా వస్తుంది. ఈ గోంగూర మేము తింటాము ఈ మధ్యన.
ఈ పుల్ల గోంగూర బాగుంటుందండి. అబ్బా, ఇది ముకిరి అంటాము అదేనండి.
కాయ సూపర్ సైజ్ ఉంది.
కాదండి, జీ మనకి జీ నైన్ వెరైటీ వస్తుంది, పచ్చటి పళ్ళు.
ఓ,
ఇది ఇప్పుడు ఎన్నాళ్ళు పడుతుంది అక్క ఇంకా?
అది ఇంక నెల పడుతుంది, పెరగాలి.
అది ఇంకా పెరగాలి.
సర్ప్రైజ్ లాగా వచ్చేస్తున్నాయి, పెరుగుతున్నాయి.
పైన.
కాకపోతే రెడీ అవ్వటానికి త్రీ మంత్స్ పడుతుంది కోసి హార్వెస్ట్కి.
Again sir.
Okay, ఒక దెబ్బ. ఇదిగోండి వె వెంగేరి వంగ మేడం గారు కొమ్మలు ఇచ్చారు పెంచమనేసి, చక్కగా పెంచుతాం.
Water వస్తుంది.
వెంగేరి ఇందాక కట్ చేసాం కదా పెద్ద పొడవాటి వంకాయలు, ఆ కొమ్మలు కొమ్మతో కూడా బతుకుతుంది చక్కగాను. అలాగే ఇది
శాండ్ పేపర్ అని చెప్పి
శాండ్ పేపర్ వైన్, ఈ కొమ్మలు కూడా పట్టుకెళ్తున్నాం చక్కగాను.
శాండ్ పెప్పర్
అబ్బా అసలు ఇంత మంచి వెరైటీ దొరికింది మాకు మేడం గారి దగ్గరికి రావడం వల్ల.
ఎంత ఇదిగోండి గులాబీలు, ఇది క్రీపర్ రోజ్ అండి.
బాగుంది. Thank you, thank you.
ఇవాళ బాగా పూసినాయి. మీరు వచ్చే లోపల మేము టేస్ట్ చేసాం, ఖాళీగా కూర్చున్నాయి.
అది పోయింది సార్. అది
చీమలు తినేస్తూ ఉంటాయి. ఇటు నేను
దండయాత్ర, తోటంతా ఖాళీ.
దండగాడు దండయాత్ర.
అదే దండయాత్ర చేసేసాం మొత్తానికి.
ఏదో ఇక్కడ
అదే ఆ గుత్తి అలా కోసేస్తే
అన్నీ కాదు, కొంచెం పచ్చిగా ఉన్నాయి. అంతే, ఎక్కడ పచ్చిగా ఉన్నాయి మేడం.
అసలు ఇవన్నీ చూస్తే కొయ్యాలనిపించట్లేదు, తినాలనిపించట్లేదు, అంత నిండి కడుపు నిండిపోతుంది.
చాలా అయిపోయిందిలే
సరిపోయింది.
మేడం. ఇలా తీస్తారు కానీ ఇంకా ఇలా తీయాలి, ఇంకా ఎలా తీయాలి కదా.
మాకు టైం సరిపోదమ్మా, హడావిడి అయిపోద్ది కదా. అది తీసేవా ఎత్తివా ప్రవీణ బుట్టది.
ఏదమ్మా సర్దుదాం ప్రవీణ్, సర్దేనా? ఇది ఇలా బుట్టతో ఉంచుద్దామా? ఇవి ఈ ఆకులు తీసిద్దాం.
ఈ బుట్టలతోనే ఉంచుతాను ఈ టమాటాలు.
అయితే ఇది బుట్టలో వేస్తే బాగా కనిపిస్తాయండి.
ఇంకా ఇంకా ఉన్నాయి, పదండి.
ఇంకా ఉన్నాయా?
కొమ్మలు అన్నీ మేమే
యువతల వైపు ఉండాలండి, ఇటు
ఈ గెల చూపించండి, ఇలాగా ఇలా పట్టుకుంటాను. బా బాబోయ్, అసలు ఎంత ఎంత ఎరువులు వేస్తే అసలు ఎందుకు ఎరువులు వేస్తారు అనిపిస్తుంది అని చూస్తుంటే కదా రైతులైతే అసలు నో.
ఎత్తుదామా? ఈ చాలా బరువు ఉందండి, పట్టించుకోమన్నా.
అదే
సూపర్.
చాలా అసలు ఎంత సైజ్ అనేది వస్తుంది కదా, ఎందుకు మందులు వేస్తారు రైతులు అసలు అర్థం కాదు ప్రవీణ్.
పోనీ.
అరటికాయలంటే ఇంకా అది బాహుబలి అరటికాయలు అనొచ్చు.
అలాగే favourite star fruits, winged beans, వీటిని ఏమంటారు, తమ్మకాయలు, చమ్మకాయలు, తమ్మకాయలు. ఇవి ఒక రకం వింగ్డ్ బీన్స్, ఇవి ఒక రకం అనమాట. సో ఇవన్నీ వాళ్ళ హార్వెస్ట్. ఫైనల్గా నేతి బీరకాయ పాంజ్వా.
స్పాంజ్ కాయ
ఇంకా స్పెషల్ ఏంటంటే ఇలాగ గుత్తులు గుత్తులుగా వచ్చిన స్టార్ ఫ్రూట్. అసలు ఒక్క గుత్తికి పద్నాలుగు కాయలు ఉన్నాయండి.
వీడియో కనిపించకుండా చాలా హార్వెస్ట్ చేసాం. ఇంకా సీడ్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకున్నాం ఇవాళ.
చాలా బాగా అయిందండి, సరదా సరదాగా అయ్యింది. అండ్ చాలా సంతలాగా కూడా.
జనం ఎక్కువైపోయారు.
ఒరిజినల్ వ్లాగ్ అనమాట.
ఇంకా చెప్పాలి, సీడ్స్ అండి, చాలా సీడ్స్ కూడా కలెక్ట్ చేసాం. అందుకోండి,
అండ్ నాకు ప్లాంట్ గిఫ్ట్స్ కూడా వచ్చినాయి. లాస్ట్ టైం సలాయ్ అరుణ్ నాకు సీడ్స్ ఇచ్చాడు. ఏదో ఇక్కడ ఎక్కడ ఉండాలి, ఏదో ఇవ్వండి. నాకు సీడ్స్ ఇచ్చాడు కానీ జర్మినేట్ అవ్వలా. మళ్ళీ నేను అమెజాన్లో చూస్తున్నాను అవి ఎంత జర్మినేషన్ ఉంటుంది, ఎందుకంటే కుంకుమ పువ్వు ఈ కామ్స్ కొంటే సరిగ్గా అంటే ఫ్రాడ్ లాగా అనిపించింది. కొన్ని బాగున్నాయి, కొన్ని బాగాలేదు. ఆలోచిస్తున్నాను, వచ్చేసింది మనసులో ఏదైనా అనుకుంటే నాకు వచ్చేస్తాయండి ఆ మొక్కలు.
ప్రకృతి అలాగా
And
so ఇది చాలా హ్యాపీ వచ్చిందండి.
అసలు అదర్ కల్చర్ గోకృపామృతం డెవలప్ చేసుకోవడానికి మాత్రమే మేడం ఇది
ఓకే, దీన్ని ఇప్పుడు ఇది ఉంచుకుని మనం కొంచెం కొంచెం నీళ్ళలో వేసుకుని కొంచెం బెల్లం ముక్క వేసుకుంటూ అలాగా కల్చర్ని మనం పోకుండా అలా కంటిన్యూ చేసుకుంటా ఉంటే మనకి మన జీవామృతం ఎలా పనిచేస్తుందో ఇంకా బాగా కూడా పనిచేస్తుందండి.
పనిచేస్తుంది.
Soil fertility main. So ఎక్కడన్నా మీకు కల్చర్ దొరికితే ఒకసారి తెచ్చుకుని ఈవెన్ మన కంపోస్ట్లో కూడా కొంచెం చిలకరించుకోవచ్చు. ఓకే, సో మనకి అంటే అవసరమైనవి వచ్చినాయి. ఓకే,
అండ్
నాకు ఇంకేవో సీడ్స్ తెచ్చాను అంటున్నాడు Praveen.
seeds, flower seeds మొత్తం అన్నీ తెచ్చాను. ఫ్రూట్స్, ఫ్లవర్స్, సమ్మర్లో కావాల్సినవన్నీ.
ఓకే, సమ్మర్ సీడ్స్ నాకు గిఫ్ట్ వచ్చినాయి. సో ఇక్కడ వేస్తాను. వీటి జర్మినేషన్ కూడా మీరు చూద్దరు కానీ ఎలా కాస్తున్నాయో, ఏ వెరైటీస్ ఏంటో. ఓకే, అండ్ మీకు తెలుసు కదా ప్రవీణ్ వెబ్సైట్ ఒకటి స్టార్ట్ చేశాడు. అండ్ చాలామంది నాకు సీడ్స్ ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతాను. నేను నేను సీడ్ ఎవరైనా పంపిస్తే నేను ప్రత్యేకంగా నేను చెప్తూ ఉంటాను, వేసినప్పుడు లేకపోతే అది కోసినప్పుడు. సో మీరు వినట్లేదు ఆ సీడ్ ఎక్కడ దొరుకుతుందో, లేకపోతే నేను ప్రత్యేకంగా ఇవి కావాలి ఇవి ఇవ్వమంటున్నారు.
మళ్ళీ కామెంట్
అంతమందికి ఇవ్వటం కొంచెం ప్రాక్టికల్గా కష్టం కదా. సో ఏమనుకోకండి. ప్రవీణ్ కూడా ఒకసారి చెక్ చేయండి వెబ్సైట్, జర్మినేషన్ బాగుంది. నేను ఇన్స్టాగ్రామ్ అప్డేట్స్ కూడా చూస్తున్నాను, అవి వేసి ఆ జర్మినేషన్ కూడా చూపించి లేదు లైక్ అది ఎక్కడ దొరుకుతున్నాయో.
లేకపోతే తిట్టుకుంటారు తర్వాత.
సో బాగుంటున్నాయి, జర్మినేషన్ కూడా చూపిస్తున్నాడు, అది ట్రై చేయండి.
చాలా అండి.
ఓకే, సో అండ్ ఎంకరేజ్ కూడా చేయాలి మీరు అప్కమింగ్ గార్డెనర్స్ని.
నాది నాకు రెడ్ లెట్యూస్ ఇచ్చారు మేడం ప్రవీణ్. ఎంత బాగా జర్మినేషన్ అయిందంటే అసలు వైరల్ అయ్యి ఎంత బాగుంది, ఎంత బాగుంది.
వీడియో వైరల్ అయిపోయి అందరూ అదే అడుగుతున్నారు.
ఎక్కడ ఇది ఎక్కడ ఫారిన్లో ఎక్కడ చూసేవాళ్ళం ఇలాంటి వెరైటీస్ అన్నీ.
దొరుకుతాయి అంటే మనకి వేరే సైట్స్లో దొరుకుతాయి, కానీ కొన్ని ఉంటాయి కొన్ని ఉండవు.
ట్రస్ట్ ఇష్యూస్ ఒకటి అన్నీ అనమాట.
యా, సో ఒక్కోసారి మరి ట్రై చేయాలి, మనం చెప్పలేం, వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలించవు.
పాయింట్
Okay, thank you so much.
ఓ మా మా అబ్బాయి.
మీకు కూడా.
<chuckles> ఓకే, ఇవాళ చాలా సరదాగా ఎంజాయ్ చేసాము. మీకు కూడా తప్పకుండా మీరు కూడా ఈ సంతని ఎంజాయ్ చేస్తుంటారని అనుకుంటున్నాను. ఎలా ఉందో తప్పకుండా మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. వీళ్ళ ఛానల్స్ కూడా చూస్తూ ఉండండి, మంచి మంచి ఐడియాస్ అండ్ ప్లాంట్ అప్డేట్స్ మెయిన్ మనకి ఏంటంటే కొత్త కొత్త రకాలు తెలుస్తాయి.
లోకా సమస్త.
అందరం వేరే వేరే రకాలు గ్యాదర్ చేస్తాం కదా, సో ఒకరికి తెలియని ఒకటి అలా తెలుసుకుంటేనే మనం అర్థమవుతాయి. మనం ఇంకా వేరే వాళ్ళకి కూడా దాని గురించి ఐడియాస్ కానీ లేకపోతే నాలెడ్జ్ కానీ షేర్ చేయగలం. అండ్ ఇవాళ నాకు ఏమర్థమైందంటే ఈవిడి మొత్తం వేరు నుంచి పువ్వు నుంచి కాయ నుంచి ఏది వదలకుండా రెసిపీస్ చేస్తున్నట్టున్నారు.
ప్రతిదీ రెసిపీస్, చట్నీలు, టీలోకి పప్పులోకి వాడుతున్న ఏం లేదు రోటి పచ్చడి,
యా యా
సుమన్ టీవీ వాళ్ళు వచ్చి ప్రతి వారం కవర్ చేసుకుంటున్నారు ఆవిడవి వీడియోస్, వంటల వీడియోస్ అన్ని.
అవునా?
అది మెడిసిన్ ప్లాంట్స్ వంటలు ఎలా వినియోగించుకోవాలి అనేది.
సో ఆ వీడియోస్ కూడా తప్పకుండా చూడండి. ఓకే, లోకా సంస్థ సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు వీడియో మేడం గారి గార్డెన్లో మన మ్యాడ్ గార్డెనర్ మాధవి గారు.
మేడం గారు అనకండి, మామూలుగా పిలవండి మాధవి అనండి.
అంటే ఫస్ట్ నుంచి ఒక అది ఒక ఆ ప్రేమ ఏంటో మరి అలా అలవాటు అయిపోయింది నాకు. ఫైవ్ సిక్స్ ఇయర్స్ మీ వీడియోలు చూసి చూసి అదొక అలవాటు.
యాక్చువల్లీ ఫస్ట్ టైం మనం రైతు అదే ఈ మేళాలో కలిసాం కదా, విజయనగరం నుంచి.
రైతు మేళాలో కలిసినప్పుడు ఫస్ట్ మేడం గారు ఒక ఫోటో అనేసి మీకు వీడియోలు చూస్తే అడిగాను, ఆ ఫోటో అడిగాను తీసుకుని అన్నారు.
అవునా, అవి నా దగ్గర ఉన్నట్టున్నాయి.
అప్పటి నుంచి కూడా ఇంక మేడం గారు మాకు అంతకు మంచిగా సపోర్ట్ చేస్తే మంచి ఇన్స్పిరేషన్ అండి. అయితే ఈరోజు ఫామ్కి వచ్చి మేము ఎంత అల్లరిగా చేసామంటే అసలు భరించారు. ఇంకా మా అల్లరి అయితే మాత్రం అంటే ఆనందం మాకు అసలు అలా ఆనందం చూసరికి ఫామ్లో ఏదో టెర్రస్ మీద కొంచెం కొంచెం వస్తాం కదా, ఈ రోజు అంతా హార్వెస్ట్ చేసేసరికి చాలా చాలా ఆనందం అనిపించింది.
ఖాళీగా ఉంటాయి
అసలు ఎందుకు ఏమేమి హార్వెస్ట్ చేసాం అనుకుంటున్నారు, రండి చూద్దాం ఒకసారి. ఫస్ట్ అయితే సీడ్స్ చూపిస్తానండి. సీడ్స్ చూసారా చక్కగా నిన్న సీడ్స్ అయితే మాత్రం కలెక్టర్ గారు అయితే ఇదిగోండి ఇక్కడ వంగ, ఇది మామూలు వంగ కాదండి, చూసారా పొట్లకాయ మోడల్లో ఉన్న వెంగేరి వంగ. టమాటోలు చూడ రేర్ కలెక్షన్స్ మనం మా గార్డెన్లో కూడా చూస్తారు కదా, అలాంటి వెరైటీ ఇది కూడాను. ఇది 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 ఒక సైజులో వచ్చింది, ఇదొక కలరు, ఇదొక కలర్ వెంగేరిలో రెండు వెరైటీలు వేరు వేరు.
రెండు వెరైటీలు వేరు, గ్రీన్ అది పర్పుల్.
ఇది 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 ఈ కలర్, ఇది ఈ కలరు. నేతి బీర ఒకటే వచ్చింది, క్రాప్ లాస్ట్ క్రాప్ అనమాట. అరటి పువ్వులు కూడానండి. అలాగే పచ్చిమిర్చి కూడా మంచి సైజులో చాలా బాగున్నాయి. కాకర, అలాగే తమ్మకాయలు అంటాం, చమ్మకాయలు అంటాం. ఇది ఇది purple purple colour winged beans, winged beans green purple colour. అలాగే అసలు ఇంక ఇదైతే స్పెషల్ అట్రాక్షన్ అండి. అసలు ఈ బుట్ట అయితే ఇంకెత్తలేనేమో, అసలు ఎన్ని కేజీలు ఉంటుందో తెలియదు. ఇంత చూడండి, ఇలా గుత్తులు ఉన్నాయండి. అసలు నేను మామూలుగా ఏంటంటే ఒక కొమ్మకి ఇలా ఉంటాయి స్టార్, ఇది స్టార్ ఫ్రూట్. ఇక్కడైతే ఒక్క గుత్తికి చివరిన ఏదో ఒక బుక్కే కడతాం కదండి, అలా వచ్చింది. ఇలాంటి చాలా గుత్తులు ఉన్నాయి మేడం. ఇవన్నీ కూడా కట్ చేసాము. ఇక్కడ ఇది ఒక బొకే అండి, పూల బొకే. ఇంకా ఆకుకూరలు అయితే రైతు బజార్ లాగే వచ్చినాయి, సగం సగం కట్ చేస్తాను, ఇంకా ఉన్నాయి. ఇంకా ఇక ఇదిగోండి తోటకూర, లేత లేత తోటకూర, పుల్లటి గోంగూర, చుక్కకూర. ఈ కొత్తిమీర చూడండి, అసలు ఆకుకూరలు ఎంత ఉన్నాయో కొత్తిమీర కూడా అంతే ఉంది చూడండి. ఒక నిలవ పచ్చడి పెట్టేసుకోవచ్చు అనమాట, అంత ఉంది. ఇంకా స్పెషల్ ఏంటంటే అక్కడ చెట్టు బెండ, చెట్టు బెండ. ఇంకా అసలు అరటికలు అయితే బాహుబలి అరటికలు అంటే ఇంకా అంతకన్నా పెద్ద పేరు అయితే లేదు, నాకు తెలియదు. నేను పక్కన నిలబడతాను చూడండి ఎంత ఉందో.
చూసారా అసలు ఒక్కొక్క అరటి పండు చూడండి. మనం ఏంటో రైతులు పొలంలోనే అన్నీ వేసి పండిస్తారు కదా, అవి ఫర్టిలైజర్స్ నేను ఏం కాకుండా మన సొంత నేను సేంద్రియ పద్ధతిలోని ఈ ఫామ్లో ఎంత పెద్ద అరటికాయలు చూడడం నాకైతే చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఫ్రెండ్స్, ఈ హార్వెస్ట్ ఈరోజు మీరు గా గార్డెన్లో మమ్మల్ని చూశారు కదా, నేనైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను. మంచిగా నేను ఇక్కడ నేర్చుకున్నాను. అసలు ల్యాండ్ మీద ఇంత బాగా ఎలాగా సేంద్రియ పద్ధతిలో చేయొచ్చు అనేది కూడా నా కళ్ళారా చూశాను. ఇది పది మంది ముందుకు తీసుకెళ్ళాలి. కొంచెం కొంచెం సైట్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఏ విధంగా అలా మళ్ళీ కట్టి ఎలా చేసుకోవచ్చో చెప్తాను. అది ఓకే అండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయడం మర్చిపోకండి. అభిప్రాయం మాత్రం తప్పనిసరిగా చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా అసలు మిగతా ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కాలేదు. నాకెంత సహకారం అంది అందిస్తున్న మాకు, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఇన్స్పిరేషన్ మేడం గారు నాకైతే మాత్రం అప్పటి నుంచి కూడా యూట్యూబర్స్ కూడా మంచి సహకారం అందిస్తూ, గార్డెనర్స్కే కాకుండా యూట్యూబర్స్కే కాకుండా మంచి సహకారం అందిస్తూ మాకు సపోర్ట్గా చేస్తూ మా ఉత్తరాంధ్ర ఏమనాలి <laughs> చాలా అంటే నా ఆనందం అదనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు చాలా సంతోషాన్ని కలిగించింది అనుకుంటున్నాను. నా మీ కామెంట్ రూపం మొత్తం తప్పనిసరిగా తెలియచేయాలి. మీకు ఇంత సపోర్ట్ చేసిన మేడం గారికి మాత్రం నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏమీ లేదండి, ఏం సపోర్ట్, మీ గార్డెన్లోకి వచ్చారు అంతే కదా.
<laughs>
చేసుకోకపోతే అలాగా అందరూ ఎక్స్పోజ్ అవ్వాలి చక్కగా. పది ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క థాట్స్ అండి, ఒక్కొక్కరి ఐడియాస్. ఆ ఐడియాస్ ఇప్పుడు మీరు ఫాలో అయ్యే నాకు తెలియని ఉంటాయి, చెప్ తెలుస్తాయి కదా, చూస్తేనే తెలుస్తాయి.
అదే
సో యాక్చువల్లీ ఇలాగ అవ్వటం వల్ల కూడా మనకి ఎక్కువ పచ్చదనం పెరుగుతుంది, ఛానల్స్ వల్ల కూడానండి.
అదే అదే
ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఫ్రూట్ ట్రీస్లో స్పెషలైజ్ అయి ఉంటారు.
అవును, కూరగాయలు ఎక్కువ.
బట్ ఎంత సంతోషం అనిపిస్తుందో పళ్ళ మొక్కలు పెంచే వాళ్ళని చూస్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. సో అలాగా ఒక్కొక్కరు
మీరు మాత్రం ఆల్రౌండర్ మేడం, మీ గార్డెన్లు అన్నీ చూసాం ఈ రోజు మాత్రం. ఓకే అండి, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.
Bye bye.
అమ్మో, ఇదే ఒక అరటి గెల్లా ఉంది, కానీ ఇది అరటి గెల కదా, అస్తం అంటాం కదా అదనమాట. ఎన్ని ఉన్నాయో బాబాయ్, అసలు మొయ్యలేకపోతున్నాము. పడితే పడినివ్వండి నీళ్ళు కానీ అబ్బా అసలు పడన్న అస్తం ఒకటే లెక్క పెట్టి ప్రవీణ్ ఇవి ఎన్ని ఉన్నాయో.
పెడన్న వస్తామన్న ఒకటేనా? మూడు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, పాతిక.
పాతిక పాతిక
రెండు రెండు.
పాతిక ఉన్నాయి ఒక్కటి.
అందులో సాలిడ్ ఉంది బాగా.
అదే ఇది ఒక్క కష్టం అండి, ఒక పెడ అంటాం కదా, దానిలోని పట్టుకోవడం కష్టమే. ఇది మూడు పెళ్ళది ఒకే పెడకు వచ్చేసింది.
ఎందుకు?
ఫ్రెండ్స్ చూసారు కదా మేడం గారి ఫామ్ని, హార్వెస్ట్ని, మమ్మల్ని అంతా కూడాను. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆవిడ రిసీవ్ చేసుకునే విధానము, ఆత్మీయ కలయిక, ఒక ఇంట్లో మనిషిలాగే కలుపుగోరుతనము, అదంతా కూడా నాకు ఒక ఒక ఎనర్జీని, ఒక ఆనందాన్ని నేను ఒక స్వీట్ మెమొరీగా ఇక్కడ నుంచి అయితే మాత్రం వెనుతిరుగుతున్నాను. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.